ఈ వీడియో షిరిడి వీడియోస్కి కంటిన్యూషన్ వీడియో. ప్రీవియస్ వీడియోస్ చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఆ ప్రీవియస్ వీడియోస్లో షిరిడి గురించి, శని శింగణాపూరు, మినీ తాజ్ మహల్ గురించి ఉంటుంది. ఈ వీడియోలో Anjaneya Swamy temple, Ellora caves, Grishneshwar temple గురించి ఉంటుంది. ఇదే హనుమాన్ టెంపుల్. ఇక్కడ మనం పార్క్ చేసుకుని లోపలికి వెళ్ళాలి. లోపలికి వచ్చాక టెంపుల్ సరౌండింగ్ ఏరియా ఎలాగ ఉంటుంది. ఇక్కడ స్టాల్స్ కనబడుతున్నాయి కదా, అక్కడ స్వీట్స్ అవి అమ్ముతారు. కళాఖండ, రసగుల్లా అవి అమ్ముతారు. ఈ హనుమాన్ టెంపుల్ని భద్రమారుతి హనుమాన్ టెంపుల్ అంటారు. ఈ టెంపుల్లో హనుమంతులు వారు నేలపైన పడుకున్నట్టు ఉంటుంది. భద్రమారుతి హనుమాన్ని దర్శనం చేసుకుని మేము ఇప్పుడు ఘృష్ణేశ్వర్ టెంపుల్కి వెళ్తున్నాము. వెళ్ళే వే అయితే చాలా బాగుంటుంది. చూశారు కదా ఘాట్ రోడ్ తోటి అది ఎలాగుందో, కొండల మధ్యన వెళ్తాం. Grishneshwar temple Ellora caves one kilometre డిస్టెన్స్లో ఉంటాయి. ఘృష్ణేశ్వర్ టెంపుల్ శివాలయము గర్భగుడిలో లింగ రూపంలో ఉంటుంది. ఇది టెంపుల్కి వెళ్ళే మార్గము. టెంపుల్ సరౌండింగ్స్ చుట్టూ మనకి ఇలా షాప్స్ ఉంటాయి, పూజా సామాగ్రి అమ్ముతారు కదా అలాగా. టెంపుల్స్ లోపలికి మొబైల్స్ అలౌ చేయనివ్వరు. ఫ్రంట్లో మనకి లాకర్ కౌంటర్ ఉంటుంది, అక్కడ మనం డిపాజిట్ చేయాలి మొబైల్స్.
ఇదే టెంపుల్ ఎంట్రన్స్. దీని పక్కన మనకి మొబైల్స్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ మన మొబైల్స్ డిపాజిట్ చేయాలి. ఇక్కడ స్వీట్స్ అమ్ముతున్నారు. భద్రమారుతి హనుమాన్ టెంపుల్లో కూడా ఇలాగే అమ్ముతారు. ఇది పార్కింగ్ ఫీ ఘృష్ణేశ్వర్ టెంపుల్ దగ్గర. జెంట్స్ అయితే గర్భగుడిలోకి షర్ట్స్ రిమూవ్ చేసి వెళ్ళాలి. మనం శివలింగాన్ని టచ్ అయ్యొచ్చు. అక్కడ ఘృష్ణేశ్వర్ టెంపుల్ దగ్గర దర్శనం చేసుకుని మేము ఎల్లోరా కేవ్స్కి వచ్చాం. ఇది ellora caves ఎంట్రన్స్. మనకి ఇక్కడ ఫ్రూట్స్, వాటర్ బాటిల్స్ అమ్ముతారు. ఈ గేట్ దగ్గర వాటర్ బాటిల్స్, ఫుడ్ తీసుకోండి. లోపల ఒక క్యాంటీన్ ఉంటుంది, కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇది టికెట్ కౌంటరు. ఇండియన్స్కి ఫార్టీ రూపీస్ తీసుకుంటారు, ఫారినర్స్కి సిక్స్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. అక్కడ కనబడుతున్నాయి కదా, అలా కాయిన్స్ ఇస్తారు మనకి. ఇక్కడ ఇలా ట్యాప్ చేసి కాయిన్స్ మనకి ఇచ్చేస్తారు. ఈ Ellora caves sixth to ninth సెంచరీలో ఇవి, అంటే సుమారుగా four hundred five hundred years పురాతనమైనవి. ఇది కైలాసనాథ కేవ్ యొక్క ఎంట్రన్స్. కేవ్ లాగా ఉండదు, టెంపుల్ లాగా ఉంటుంది ఇది. ఇప్పటి వరకు మనం ఎన్నో ఆలయాలు చూసి ఉంటాము, కానీ ఇది చాలా ప్రత్యేకమైనది. ఈ కైలాసనాథ ఆలయాన్ని కొండరాయిని చెక్కి చేశారు. ఇది ఒకటే కాదు, ఇక్కడున్న కేవ్స్ అన్నీ అటువంటివే. ఈ కేవ్స్ మొత్తం థర్టీ ఫోర్ ఉంటాయి. దాంట్లో బౌద్ధులు, హిందువులు, జైన మతానికి చెందిన కేవ్స్ ఉంటాయి. ముఖ్యంగా చూసుకోవలసినవి పదహారవ కేవు, పదవ కేవు అండ్ ముప్పై రెండవ కేవు బాగుంటాయి. ఇప్పుడు చూస్తుంది కైలాసనాథ కేవు. ఇదే మనకి పదహారవ కేవు ఎంట్రన్స్లో ఉంటుంది.
ఈ కైలాసనాథ ఆలయంలో శివలింగం ఉంటుంది. చాలా పెద్దది ఉంటుంది శివలింగం. ఇప్పుడు చూస్తుంది అదే. ఇక్కడ అందరూ మన తెలుగు వాళ్ళే చాలామంది వచ్చారు. ఈ కేవ్స్ వాల్స్ మీద మహాభారతం, రామాయణంకు సంబంధించిన శిల్పాలు చాలా ఉంటాయి. చాలా బాగుంటాయి చూడడానికి అవి. ఇప్పుడు చూస్తుంది బౌద్ధుడిది కేవు. ఈ కేవు కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా బౌద్ధుడు ఎంత పెద్దగా ఉన్నాడో విగ్రహం. ఈ డోమ్ ఆర్కిటెక్చర్ చూడండి, చాలా బాగుంది ఇది కూడా కేవు. మీరు ఎప్పుడైనా ellora caves వెళ్తే కింద కామెంట్ చేయండి, మీ అనుభవాన్ని తెలియజేయండి. ఎవరికైనా ఓల్డ్ ఆర్కిటెక్చర్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ellora caves చాలా బాగుంటుంది. ఇప్పటివరకు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. ఈ ellora caves timing six A M to six P M. UNESCO heritage సైట్లో ఇది ఒకటి. కైలాసనాథ టెంపుల్ని మనం టాప్ వ్యూ కూడా చూడొచ్చు, కొండపైకి ఎక్కచ్చు. మేము వెళ్ళేసరికి టైం దాటేసింది, అందుకు మేము కొద్ది దూరమే వెళ్ళాం. అక్కడి నుంచి వ్యూ ఇది. ఆ ellora caves అన్నీ చూడాలంటే కనీసం వన్ డే అన్నా పడుతుంది. ఆ కేవ్స్ చూసుకుని మేము షిరిడీకి రిటర్న్ అవుతున్నాం. మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ అవుతే ఈవినింగ్ సెవెన్ అయ్యింది షిరిడీ రావడానికి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.